ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముందే రాబోతున్నాయి, ఈ ప్రచారం అయితే జరుగుతుంది. మార్చి ఆరున ఎన్నికలు జరగబోతున్నాయనే ప్రచారం కూడా ఊపందుకుంది. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం అనే దాని మీద ఖచ్చితంగా చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్నికలు ముందే వస్తాయి అనే దాంట్లో ఎటువంటి అంటే ప్రస్తుతం అయితే అది ప్రచారంగానే చూడాలి తప్ప సాధ్యోపసాధ్యాలు పరిశీలించిన మీదట అది సాధ్యం కాదనే చెప్తున్నారు కొంతమంది విశ్లేషకులు. కాకపోతే ఏపీ ఎన్నికలు వేగంగా జరిపేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచిస్తుంది అనేది. కాకపోతే అది కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచించి వేగంగా ఎన్నికలు పెట్టేయాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పుకోవాలి కదా. అలాగే ఏపీ, ఒడిస్సా, సిక్కిం లాంటి రాష్ట్రాల్లో ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా ఆరేడు దశల్లో అయితే ఎన్నికలు జరుగుతాయి. అసెంబ్లీ ఎన్నికలు అంటే ఒక చాలా బిగ్ ఎక్సర్సైజ్ అని చెప్పాలి. కాకపోతే తొలి విడతలోనే ఏపీ, ఒడిస్సా, సిక్కిం ఈ రాష్ట్రాలతో పాటు అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంటు ఫస్ట్ ఫేజ్ కూడా జరిపించడం ద్వారా ఒక రకంగా ఎన్నికల సంఘం మీద ఒక పెద్ద పెనుభారం ఏదైతే ఉంటుందో దాన్ని కాస్తంత ముందుగా తగ్గించుకున్నట్టు అవుతుంది అని చెప్పి ఎన్నికల సంఘం ఆలోచిస్తుందంట. ఇది లాజికల్ పాయింట్. అంటే ఈసీ ఆలోచనలు నిజంగా ఇలాగే కనుక ఉంటే ఫిబ్రవరి రెండున ఎన్నికల షెడ్యూల్ అయితే ఉంటుంది అనేది, అలాగే అంటే అధికారిక సమాచారం అయితే ఇంకా రాలేదు కాబట్టి ఆ లెక్కలు అయితే వేస్తున్నారు. అదే కనుక జరిగితే మార్చి ఆరున ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండు నుంచి తొలి దశ ఎన్నికలు మొదలై మూడో వారం వరకు కూడా సుదీర్ఘంగా విడతల వారీగా కొనసాగాయి ఎన్నికలు, ఏడు ఎన్నికలు జరిగినాయి. అలాగే ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఏప్రిల్ నెలాఖరు నాటికి ఎన్నికల షెడ్యూల్ ముగించేయాలి అని చెప్పి ఈసీ సీరియస్గా ఆలోచిస్తుందట. గతసారి ఏడు విడతలుగా లోక్సభ ఎన్నికలు జరిగినాయి, ఈసారి మొత్తం ఎనిమిది విడతలుగా మారే అవకాశం ఉంటుందని. అలా కనుక చూసుకుంటే ఒకసారి మార్చి మొదటి వారం నుంచి ఎన్నికల ప్రక్రియ మొదలెట్టి ఏప్రిల్ నెలాఖరు వరకు దాన్ని కొనసాగించేలాగా ఒక పక్క యాక్షన్ ప్లాన్తో అయితే ఈసీ ఉంది అనేది జరుగుతున్న ప్రచారం. ఎందుకంటే ఈ లెక్కలన్నీ కనుక నిజంగా కరెక్ట్ అయితే, ఈ లెక్కలు చూసుకుంటే కనుక ఏపీ, తెలంగాణ లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలను కూడా మొదటి విడతలోనే జరిపించేయాలి అనేది ఇక్కడ ఎన్నికల సంఘం ఆలోచిస్తోంది అనేది. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఇందాక చెప్పినట్టు ఫిబ్రవరి రెండున ఎన్నికల ప్రకటన అంటే నోటిఫికేషన్ విడుదల చేసి ఫిబ్రవరి తొమ్మిది పది తేదీల్లో నామినేషన్లు స్వీకరించే కార్యక్రమం మొదలు పెట్టాలి. ఈ ఈ నేపథ్యంలోనే తొమ్మిది పది తేదీల్లో కేంద్ర ఎన్నికల సంఘం మరొకసారి ఏపీని ఏపీలో పర్యటించి ఈ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది ఈ ఈ ఎన్నికల సంఘం సన్నద్ధత చూసుకుంటే అనేది. ఒక రకంగా దాదాపుగా ఏపీలో మొత్తం ఓటర్లు చూసుకుంటే మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల తొంభై ఒక్క మంది ఉన్నారట. అలాగే ఇందులో మహిళలు కోటి ఎనభై ఆరు లక్షలు ఉంటే పురుషులు కోటి ఎనభై మూడు లక్షలు ఉన్నారు అనేది. అంటే ఓటర్ల డ్రాఫ్ట్ పబ్లికేషన్ని ఆల్రెడీ రిలీజ్ చేస్తారు కాబట్టి ఆ లెక్కలు ఇలా ఉన్నాయి. మరి నిజంగా మార్చి ఆరున ఎన్నికలు వస్తాయా? ఫిబ్రవరి రెండు నోటిఫికేషన్ విడుదల చేస్తారా? కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటుందా? ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది చూద్దాం.